ముందుగా patala pallaki కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కళాభివందనాలు. ఈరోజు తెలంగాణ సాధనలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి తెలంగాణ రాష్ట్రానికి పునాదులుగా ఉన్నటువంటి కళాకారులు అందరూ కూడా అందరికీ ఉద్యోగాలు రావాలని ఒక మంచి ఆలోచనతోటి మిత్రుడు నేర్నాల కిషోర్ గారు, అదేవిధంగా రగన్న గారికి, ఇంకా మిగతా మిత్రులందరికీ పేరు పేరున కళాభివందనాలు. మాతో పాటుగా తెలంగాణ సాంస్కృతిక సారథిలో నేను జాబ్ చేస్తున్నా, మాతో పాటుగా మీ అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే అందరం ఒక కళామ తల్లి బిడ్డలం కనుక అందరం ఒక కుటుంబంలాగా కలిసి ఉన్నాము. ఇప్పుడు కొంతమంది రాని వాళ్ళు బయట ఏదో పనులు చేసుకుంటా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మరి వారు కూడా మాలాగా అందరితో కలివిడిగా ఉండి కళాకారులము ఒక ప్రభంజనంలాగా ఉద్యోగాలు రావాలని మరి కాంగ్రెస్ గవర్నమెంటు వారిని కోరుకుంటూ వేడుకుంటూ, మరి నేను పాడినటువంటి ఒక ముందుగా కిషోరు రాసినటువంటి పాట బార్డర్లో సైనికుడ పాట వినే ఉంటారు. నాకు మొట్టమొదటి ఆడియో పాట ఇచ్చింది కూడా కిషోర్ మిత్రుడు. మా గురువు గారు మురళీమధు గారు మరి తెగిపడ్డా నింగి చుక్కలం, వద్దంటే ఏంలాడా, ఇలా ఎన్నో పాటలు నాకు అవకాశాన్ని కల్పించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి బాగా పేరు తెచ్చినటువంటి ఒక పాట, ఒక పల్లవి చరణం మాత్రమే, ఎందుకంటే చాలామంది కళాకారులు ఉన్నారు కనుక. బార్డర్లో సైనికుడు ఒక పల్లవి మా చిచ్చ కోసం. మరి ఇవాళ ఫాదర్స్ డే కాబట్టి మేము చిచ్చ అంట కిషోరును, చిచ్చ హ్యాపీ ఫాదర్స్ డే అంటే ఫ్రెండ్సే కానీ చిచ్చ అనుకుంటాం. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం
ప్రాణాలిస్తివా.
ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో, ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో, కన్న తల్లి పాదాలకు వందనాలులే,
పాదాలకు వందనాలులే.
జై జవాను జై కిసాను మీకు సలాంలే.
బడలో సైనికుడా భారతు రక్షకుడా, బడలో సైనికుడా భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూసివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా.
Thank you. ఒక జానపద గీతం. ఒకసారి చప్పట్లు కొడితే కళాకారులకు అదే సన్మాన దుప్పట్లు. ఎందుకంటే మన కళాకారులకు అలవాటు, ఏ కార్యక్రమం అయినా కూడా మనం జనాలను అట్లే అంటాం, చప్పట్లు మాకు సన్మాన దుప్పట్లు అని. ఈరోజు మనకి మనమే కొట్టుకోవాలి చప్పట్లు. ఒకసారి గట్టిగా.